అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఏంటి అలా బుర్కా వేసుకున్నావు, చుట్టూ కప్పేసుకున్నావేంటి, అసలు నీకు శ్వాస ఆడిద్దా? కొంచెం శ్వాస పీల్చుకో, ఆ బుర్కా తీసేసేయి. తలాక్ తలాక్ తలాక్, మీ ఆడవాళ్ళకి స్వేచ్ఛ ఉండదు, మీకు ఇస్లాంలో బానిసల్లాగా చూస్తారు అని చెప్పి చాలామంది నాన్ ముస్లిమ్స్ నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తూ ఉంటారు. అలాగే నాకు ఒక్కదానికనే కాదు, చాలామంది ఎవరైతే బుర్కా వేసుకొని లేడీస్ ఫొటోస్ వగేరా పెడతారు, లేకపోతే దీనికి సంబంధించిన ఏదైనా వీడియో చేసినా కూడా దాని కింద వచ్చే కమెంట్స్ అండి ఇవన్నీ. అయితే నాకు ఇక్కడ ఒక్క విషయం అర్థం కాదు. సతీ సహగమనం, బాల్య వివాహాలు, ఆడపిల్ల పుడితే చంపడాలు, రేప్ అంటే నేను వేరే కంట్రీస్లో జరగవు ఈ రేప్స్ అని చెప్పట్లేదు, ప్రతి కంట్రీలో కూడా ఇలాంటి చండాల మనుషులు ఉన్నారు. ఇవన్నీ మన దేశంలో వీళ్ళు చెప్పే రిలీజన్లో కూడా ఉండి వీళ్ళేదో పెద్ద పతితుల్లాగా వచ్చేసి వేరే వాళ్ళ మీద కమెంట్స్ చేస్తూ ఉంటారు. సో అది వాళ్ళ ఇష్టం అండి, వాళ్ళకే తెలియాలి అది. ఇంకా నేను వాళ్ళ గురించి చెప్పాలి అని అనుకోవట్లేదు. ఇక్కడ నా మెయిన్ పాయింట్ ఏంటంటే, వాళ్ళని వదిలేసేయండి, వాళ్ళు కమెంట్స్ చేస్తున్నారు. మన ముస్లిమ్స్లో ఎంతమందికి ఇస్లాం ఆడవాళ్ళకి ఇచ్చే హక్కుల గురించి తెలుసు? ఎంతమందికి తలాక్ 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 అని 3 సార్లు అన్నా కూడా తలాక్ అవ్వదు అని చెప్పేసి ఎంతమందికి తెలుసు? అలాగే ఇస్లాం ఆడవాళ్ళకి చదువుకునే హక్కు ఇస్తుంది అని చెప్పేసి మనలో ఎంతమందికి తెలుసు? ఎవ్వరికి తెలియదండి. చాలామందికి ఇస్లాం ఆడవాళ్ళకి ఇచ్చే హక్కుల గురించి మన ముస్లిమ్స్కే తెలియదు. ఎందుకంటే మనం ఎప్పుడు ఖురాన్ చదవము, హదీసులు చదవము, ఎవరో మన పెద్దవాళ్ళు చెప్తారు, వాటిని మనం ఆచరిస్తూ వస్తాము. మనం కనీసం తెలుసుకోవాలని ప్రయత్నిస్తే కదా మనకు అసలు ఖురాన్లో ఏముందో, మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చెప్పారో, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏం చెప్పాడో తెలిసేది ఏం మనకి తెలియదు. మనం చదువుకోండి, నేర్చుకోండి, ఖురాన్లో ఏముందో అంటే మాకెందుకు, మాకంతా తెలుసు, మా పెద్దవాళ్ళు చెప్పేశారు, నువ్వేంటి నిన్న కాక మొన్నొచ్చావు నాకు చెప్పడానికి అని చెప్పేసి మన వాళ్ళు చెప్తూ ఉంటారు. ఫస్ట్ పాయింట్ అండి, ఇస్లాంలో ఆడపిల్ల పుడితే బర్కత్ అని చెప్పి మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. అలాగే ఏ తండ్రి అయితే ముగ్గురు ఆడపిల్లలని వాళ్ళు పుట్టిన తర్వాత వాళ్ళని పెంచి చదివించి ఒక మంచి వ్యక్తికి ఇచ్చి వివాహం చేస్తాడో అతడు స్వర్గవాసి అని చెప్పేసి మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. ఆయన అలా చెప్పగానే ఒక సహాబా వారు, ముగ్గురు కూతురు లేరు, నాకు ఇద్దరే ఉంటే ఎలాగా అంటే ఇద్దరున్నా కూడా అదే పుణ్యం అన్నారు. మరి ఒకళ్ళు ఉంటే అంటే అది కూడా సమాన హక్కు, మీకు కూడా అదే పుణ్యం అని చెప్పేసి చెప్పారు. మరి కానీ మన దేశంలో, మన దేశం కానివ్వండి, పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి కంట్రీస్లో ముస్లిమ్స్ చాలామంది ఆడపిల్ల పుడితే తనని పురిట్లోనే చంపేస్తున్నారు. ఇది ఎక్కడ ఇస్లాం అండి చెప్పండి? అసలు ఇది ఇస్లాంలో ఉందా? ఏ పుట్టడం తన హక్కు, ఆ హక్కునే మీరు లాగేసుకుంటున్నారు.
అది తెలియని వాళ్ళని కాదండి, తెలిసిన వాళ్ళు కూడా, దీని తెలిసిన వాళ్ళు కూడా తమకు అబ్బాయే కావాలి అని చెప్పేసి కోరుకుంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే అబ్బాయి వంశాన్ని ముందుకు తీసుకెళ్తాడు అని చెప్తారు. ఒక్క విషయం అండి, మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఎంతమంది కొడుకులు చెప్పండి? వాళ్ళు ఎంతమంది ఆయన వంశాన్ని ముందుకు తీసుకెళ్లారు? అల్లా సుబ్హానహు వతఆలా అందుకే అనుకుంటా ఆయన వంశాన్ని, ఆయన దీన్ ప్రచారాన్ని ఆయన మనవళ్ళు, కూతురు కొడుకుల ద్వారా అల్లా వ్యాప్తి చెందించాడు. అంటే చూపించాడు, కొడుకులు లేకపోయినా కూతురు ద్వారా కూడా నీకు దీన్ అన్నది స్ప్రెడ్ అయ్యిద్ది అని చెప్పేసి. మనకు వంశం కాదండి మెయిన్ కావాల్సింది, దీన్. మనం నేర్పించే దీన్, మనం ఒకళ్ళకి ఇల్మ్ ఇస్తే ఆ ఇల్మ్ మనకి పుణ్యాన్ని ఇచ్చిద్ది మనం చచ్చిపోయిన తర్వాత. అంతేలే కానీ మనం చచ్చిపోతే మన కొడుకులు ఊదేస్తే మనం స్వర్గానికి వెళ్తామని చెప్పేసి ఇస్లాంలో ఎక్కడా లేదు. ఎందుకంటే ఇది చాలామంది విశ్వాసం ఉండిద్ది అనమాట. కొడుకులు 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 ఊదు వేయాలి చచ్చిపోయిన తర్వాత చాలిస్మా చేసి, అలాగే అందుకే కదా వాళ్ళు కావాలి మాకు, ఈ అమ్మాయి కొడుకులు కూతుర్లు మాకెందుకు అని చెప్తారు. అలా అని ఇస్లాంలో ఎక్కడా లేదండి. ఇది జస్ట్ వీళ్ళు కల్పించుకున్నదే కల్చర్ అంటారు కదా. మనం కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉండిపోవడం వల్ల ఎక్కడైతే ఉంటారో మనుషులు, ఇక్కడనే కాదు భారతదేశంలోనే కాదు ఎక్కడైతే ఉంటారో అక్కడ కల్చర్ని కొంచెం తీసుకుంటాం. ఇప్పుడు ఇండియా నుంచి మనం ఫారెన్కి వెళ్ళామనుకోండి, ఎలాగ వాళ్ళ డ్రెస్సుల్ని వాళ్ళ భాషని మనం తీసుకుంటామో అలాగే వీళ్ళు ఇక్కడున్న ఆచారాలను అయితే కొన్ని తీసుకున్నారు. కానీ దీని విషయంలో మనం ఇక్కడి ఆచారాలని పాటించకూడదండి. దీని ఏం చెప్తుందో అది మనం పాటించాలి. ఇస్లాం ఏం చెప్తుందో దాని అనుసారంగా మనం మన జీవితాన్ని గడపాలి. అలాగే చదువుకునే హక్కు. ఇప్పటికీ చాలామంది ముస్లిమ్స్ అమ్మాయిల్ని చదివించాలంటే ఆలోచిస్తారండి. అమ్మాయిల్ని స్కూల్కి పంపించాలంటే పంపించరు. ఎందుకు పంపించరండి? ఇస్లాంలో ఎక్కడైనా ఉందా అమ్మాయిల్ని చదివించకూడదు, బయటకు పంపించకూడదు అని చెప్పేసి? మీకు మీరే ఎలా క్రియేట్ చేసేసుకుంటారో అమ్మాయి చదువుకోకూడదు, ఏదో 10వ ఇంటర్ చదివితే చాలని చెప్పేసి. అమ్మాయి చదువుకోవాలి, చదువుకునే హక్కు ఇద్దరికి కూడా ఉంది. అల్లా సుబ్హానహు వతఆలా చెప్పాడండి ప్రతి ఒక్కరూ చదువుకోవాలి అని చెప్పేసి. మరి అలాంటప్పుడు ఇల్ము ఉండాలి అన్నాడు. మరి మీరు ఆ ఇల్ము లేకుండా ఎలా చేస్తున్నారు అమ్మాయిలకి? దీని ఇల్ము కూడా ఉండాలి, దునియా ఇల్ము కూడా ఉండాలి. మీరు జస్ట్ దీని ఇల్ము నేర్పించేసి దునియా ఇల్ము లేదంటే ఈ కాలంలో ఎలా బ్రతుకుతారండి? మనం ఇలాంటి విషయాల్లో కాలానుగుణంగా మారాలే కానీ మన ఆచారాల్లో మన సాంప్రదాయాల్లో మార్పు తీసుకురాకూడదండి. ఈ ఇల్ము అయితే మనం కంపల్సరీగా మన అమ్మాయిని మన స్కూల్కి అనేది తీసుకెళ్ళాలి, అది తన హక్కు. అలాగే ఆ తర్వాత అమ్మాయికి వచ్చేసి ఇంకో హక్కు, యుక్త వయసు రాగానే తను ఇష్టపడిన అబ్బాయి అంటే తన అంగీకారంతో పెళ్లి చేయాలి. ఇష్టపడిన అబ్బాయి అని కాదు, తన అంగీకారంతో. చాలామంది ఏంటంటే బలవంతంగా పెళ్లి చేసేస్తారు. ఇది చాలా చాలా తప్పండి. అల్లా సుబ్హానహు వతఆలా తప్పకుండా పెళ్లి విషయంలో అబ్బాయి అమ్మాయి అంగీకారం ఉండాలి అని చెప్పేసి చెప్పాడు. మీరు అమ్మాయి అంగీకారం లేకుండా పెళ్ళి ఎలా చేస్తారు?
అబ్బాయిని ఎంచుకునే హక్కు అమ్మాయికి ఉంది. కాబట్టి మీరు తప్పకుండా ఆ పెళ్లి విషయంలో అమ్మాయిని సంప్రదించాలి. మన వాళ్ళు అసలు ఆ పెళ్లి విషయంలో అమ్మాయిని సంప్రదించరండి. మహర్ అన్నది అమ్మాయి డిసైడ్ చేయాలి. మళ్ళీ ఎంతమందికి తెలుసండి మహర్ గురించి? మనలో ఎవ్వరికీ తెలియదు. ఏదో మసీద్ వాళ్ళు డిసైడ్ చేసేస్తారు, మనం పెళ్లి చేసేసుకున్నాం, అక్కడ కూర్చున్నాం, బాగా రెడీ అయిపోయాం అంతే. ఆ కట్నం విషయంలో మాత్రం వాళ్ళు లక్షలు లక్షలు తీసుకుంటారు. ఆ మహర్ అని ఒక 5,000, 6,000, 7,000 మన మొహాన కొడతారు. మనం తీసుకొని రిలాక్స్ అయిపోతాం. కానీ కట్నం లేదండి, మహర్. ఆడపెళ్లి వాళ్ళు మీరు తప్పకుండా ఆడపిల్లలు మీరు నుంచోవాలి, నేను కట్నం ఇవ్వను అని చెప్పేసి. అప్పుడు కానీ వీళ్ళు మారరండి. మనం ఇస్తూ ఉంటే వీళ్ళు తీసుకుంటూనే ఉంటారు. మహర్ అన్నది డిసైడ్ చేసే హక్కు కూడా అమ్మాయికే ఉంది. ఈ హక్కుల గురించి ఎవరు మనకి చెప్పరండి. మన మత పెద్దలు కూడా ఈ హక్కుల గురించి చెప్పరు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏది కన్వీనియంట్గా ఉంటే అదే మనకు చెప్తారనమాట. అలాగే ఉద్యోగం చేసే హక్కు, బిజినెస్ కూడా చేసే హక్కు, ఈ హక్కులు అమ్మాయికి ఉన్నాయండి. ఈవెన్ మన ప్రవక్త గారి మొదటి భార్య ఖదీజా రదియల్లాహు అన్హా వారు బిజినెస్ విమెన్. ఈ విషయం ఎంతమందికి తెలుసు? చాలామందికి తెలియదు. ఆవిడ బిజినెస్ ఉమెన్. ఆవిడ ఇంట్లో ఉండే వాళ్ళ ఎవరైతే బిజినెస్ సేల్స్ చేసేవాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంట్లో నుండి నడిపించేవాళ్ళు. అలాగే ఆయిషా రజియల్లాహు అన్హా వారు కూడా ఫైనాన్స్గా ఫైనాన్స్ మినిస్టర్గా చేశారని చెప్పేసి కొంతమంది చెప్తారు ఆ కాలంలో. అలాగే ఇంకొంతమంది ఏంటంటే ఆవిడ బయాన్ చెప్పేవాళ్ళు అనమాట. సో దాయిగా కూడా పనిచేశారు. మరి అలాంటిది మనం ఎలాగ ఇంట్లో కూర్చుంటాం, అమ్మాయి ఉద్యోగం చేయకూడదని చెప్పేసి అల్లా చెప్పాడా ఖురాన్లో ఎక్కడైనా, లేకపోతే ఏదైనా హదీసుల్లో ఉన్నాయా? అలాగే పెళ్లి తర్వాత తన ఇంటి పేరును కొనసాగించే హక్కు. అమ్మాయి పెళ్ళైపోయిన తర్వాత మన భారతదేశం, పాకిస్తాన్, బంగ్లాదేశ్ వంటి కంట్రీస్లో అబ్బాయి ఇంటి పేరు అమ్మాయి ఇంటి పేరుగా మార్చేస్తారు. కానీ ఇస్లాం ప్రకారం అమ్మాయి ఇంటి పేరు తన తండ్రి ఇంటి పేరుతోనే కొనసాగిద్ది. వైఫ్ ఆఫ్ అని చెప్పేసి అతని పేరు వచ్చిద్దిలే, కానీ డాటర్ ఆఫ్ ఫలానా ఎవరైతే ఉన్నారో తను ఎప్పటికైనా ఆ తండ్రిదే. ఆ ఇంటి పేరు వల్ల మనం ఏ వంశం నుంచి వచ్చాము, అసలు మన బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నది తెలిసిద్ది. కాబట్టి మనకి ఇంటి పేరు మార్చుకోకుండా మన ఇంటి పేరును కొనసాగించే హక్కు కూడా ఇస్లాం మనకి ఇస్తుందండి. అలాగే విడాకులు తీసుకునే హక్కు, అది కూడా ఆడవాళ్ళకు ఉంది. దాన్ని ఖులా అని చెప్పేసి అంటారు. ఈ ఖులా ఏంటంటే మనకు మన భర్త దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకున్నప్పుడు మనం అప్లై చేసుకోవచ్చు, నాకు ఇతని దగ్గర నుంచి డివోర్స్ కావాలి అని చెప్పేసి. ఈ విషయం కూడా చాలామందికి తెలియదండి. ఈ తలాక్ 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 అని చెప్పేసి ఏదో పబ్లిసిటీ చేసి కావాలని చెప్పేసి దాన్ని ఒక పెద్ద ప్రొపగాండా చేసేసి దాన్ని క్రియేట్ చేశారులే. కానీ ఆడవాళ్ళకి వాళ్ళు కూడా వాళ్ళ భర్త నచ్చకపోతే వాళ్ళ నుంచి విడిపోయే హక్కు ఉంది. వాళ్ళు డివోర్స్కి అప్లై చేసుకునే హక్కు కూడా ఇస్లాం వాళ్ళకి ఇస్తుంది. అలాగే ఆస్తి హక్కు, మళ్ళీ ఎంతమంది అమ్మాయిలకి తెలుసు తండ్రి ఆస్తిలో కూతురికి కూడా హక్కు ఉందని చెప్పేసి? చాలామందికి తెలియదండి. కూతురుకనే కాదు, ఒక పర్సన్ ఉన్నారంటే అతని ఆస్తిలో తన తల్లికి, చెల్లికి, కూతురికి హక్కు ఉంది.
ఒక్క పర్సెంట్ అయినా కూడా, ఒక్క షేర్ అయినా కూడా కూతురికి హక్కు ఉందండి. చాలామంది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మన కాన్స్టిట్యూషన్ తీసుకొచ్చింది, మామూలుగా అయితే మన భారతదేశంలో అమ్మాయికి కూడా ఆస్తిలో హక్కు ఉంది అని చెప్పేసి. అంతకుముందు అయితే భారతదేశంలో లేదు, కానీ మన ఇస్లాం 1400 ఇయర్స్ బ్యాకే అమ్మాయికి ఆస్తిలో హక్కు ఉందని చెప్పేసి ఇచ్చింది. అది ఒక షేర్, ఒక వంతు ఇచ్చింది. ఇప్పుడు ఈ రెండు వంతులు ఇచ్చారు కదా, ఇప్పుడు బయలుదేరిపోయి ఇస్లాంలో హక్కు లేదు ఆడవాళ్ళకి ఆస్తిలో మేము ఇస్తున్నాం అంటున్నారు. కానీ ఒక వంతు ఆడవాళ్ళకు ఉంది. ఇది ఎంతమంది పాటిస్తున్నారు, ఎంతమంది ఇస్తున్నారు షేర్ చెప్పండి? చాలామంది ఇవ్వట్లేదు. ఏదో కట్నం కింద కొంచెం అమౌంట్ ఇచ్చేసి చేతులు దులిపేసుకుంటారు. మన వల్లేనండి, మనం ఈ పనులు ఏవైతే షరియత్ ప్రకారం ఉన్నాయో దాన్ని మనం సరిగ్గా పాటించుకోపోవడం వల్ల ఈ రోజు మనం ఇంత బాధపడాల్సి వస్తుంది. నిజం చెప్పాలంటే ఈ విషయాల గురించి నాకు కూడా కొన్ని సంవత్సరాల వరకు తెలియదండి. ఈ మధ్యనే నేను తెలుసుకుంటున్నాను. ఎందుకంటే ఎవరు చెప్పలా, అందరూ కూడా ఇస్లాం అంటే ఏదో స్ట్రిక్ట్ రిలీజన్, ఆడవాళ్ళు నిజంగా బంధించి పెట్టేది అని చెప్పేసి మాత్రమే చెప్పారులే. కానీ నువ్వు ఇలా చేయకూడదు, నువ్వు అలా ఉండకూడదు, ఇది తప్పు అది తప్పు అని చెప్పేవాళ్ళు. కానీ నీకు ఇస్లాంలో ఈ హక్కులు ఉన్నాయి, నీకు ఇస్లాం ఇలా ఉండమని చెప్తుంది, అసలు అవేవీ చెప్పలేదు. చదువుకోవాలంటే కూడా అమ్మో చదువుకోవడానికి వెళ్ళాలా నువ్వు అనేవాళ్ళు. కానీ చదువుకునే హక్కు మనకి ఇస్లాం ఇస్తుంది. ఆ విషయాన్ని కూడా మన వాళ్ళు దాచిపెట్టేసి వీళ్ళు ఇష్టానుసారంగా వీళ్ళకేం నచ్చిందో అలా క్రియేట్ చేసేసుకొని ఆడవాళ్ళని దబాయించి పెడుతున్నారు. రీసెంట్గా నేను కొన్ని రీల్స్ చూస్తున్నానండి. ఆ రీల్స్లో ముఫ్తీ మెంక్, నోమన్ అలీ ఖాన్, హైఫా యూనుస్ అని వీళ్ళు కొంతమంది స్కాలర్స్ ఉన్నారు. వాళ్ళు ఇంగ్లీష్ స్కాలర్స్ అనమాట. సో వాళ్ళు ఏంటంటే ఎక్కువగా లేడీస్ యొక్క రైట్స్ గురించి, భర్త మీద వాళ్ళకి ఏ హక్కులు ఉన్నాయి, భర్త అసలు భార్యని ఎలా చూడాలి, అమ్మాయిలు ఉద్యోగాలు చేయొచ్చు, ఇవన్నీ బాగా చెప్తారనమాట. సో అదంతా ఒక రీల్ చేసి ఈ వీళ్ళ భయాన్ని వినే వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు అంట. చూసారా మన వాళ్ళు ఎలా ఉన్నారో? వాళ్ళు చెయ్యట్లేదు, ఏముందో చెప్పట్లేదు, వేరే వాళ్ళు చెప్తుంటే కూడా వాళ్ళని కూడా చెప్పనీయట్లేదు. అలా అయితే ఎలా అండి? ఈరోజు మన ముస్లిమ్స్ కష్టాలు ఉన్నారు, ఒకళ్ళు మనల్ని పాయింట్అవుట్ చేసి మీది ఇది తప్పు చేస్తున్నారు, అది తప్పు చేస్తున్నారు, లేకపోతే చాలామంది అమ్మాయిలు ఇస్లాం అంటే భయపడడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన వాళ్ళే. అసలు ఇస్లాం చాలా ఈజీ అండి. ఇస్లాం అనుసారం మన జీవితం గడిపితే మనకు చాలా బాగుండిద్ది కూడా. కానీ మన వాళ్ళు దాన్ని కష్టం చేస్తారనమాట. సులభంతరమైన మన రిలీజియన్ని వీళ్ళే కష్టాంతరం చేసేసి అదేదో సఫోకేట్ ఫీల్ చేసేస్తున్నారు లేడీస్ని. సో ఇప్పుడైనా మీరైనా ఇస్లాంని సరిగ్గా తెలుసుకుని దాని అనుసారంగా మీ జీవితాన్ని గడపండి. మన హక్కులు ఏంటో తెలుసుకోవడం కూడా మన బాధ్యతేనండి. కంపల్సరీగా మన ఆడవాళ్ళందరూ కూడా మన హక్కుల్ని గురించి తెలుసుకోవాలి. ఈ వీడియోలో నేను పెట్టాను కదా, అవే రైట్స్ ఉమెన్కి ఇస్లాంలో ఇస్తున్నారు. ఇంకా కొన్ని ఉన్నాయి, బట్ నేను ఎక్కువ గ్యాదర్ చేసింది ఇంతవరకే. ఇంకా మీరు కూడా తెలుసుకోండి, ఏదైనా ఉంటే నాకు చెప్పండి. నా వీడియో ఎలా నచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. ఇంకా ఏ టాపిక్ మీద నేను లాంగ్ వీడియోస్ చేయాలో కూడా నాకు కొంచెం సజెస్ట్ చేయండి.
అండ్ ఈ వీడియోని బాగా షేర్ చేయండి, ఎందుకంటే నేను దీంట్లో చెప్పిన పాయింట్స్ చాలామందికి తెలియదండి. మన ఆడవాళ్ళకి కానివ్వండి, అబ్బాయిలకు కూడా చాలామందికి తెలియదు. ఎక్కువగా షేర్ చేయడం వల్ల మీరు తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. బహుశా వాళ్ళలో కొన్ని మార్పులు రావచ్చు. అలా మనలో మన కమ్యూనిటీలో కూడా చేంజ్ తీసుకురావచ్చండి మనం. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కువగా షేర్ చేయండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ హిదాయత్ ఇవ్వాలండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ మంచి ఇల్ము కూడా ఇవ్వాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ సిరాతుల్ ముస్తఖీం మీద నడిచే వాళ్ళు చేయాలండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.